చాలా సందర్భాల్లో ఎక్కడైనా బయటకు వెళ్ళినప్పుడు తాళం చెవి పోగొట్టుకునే పరిస్థితులు ఎదురవుతూ ఉంటాయి. ఈ నేపథ్యంలో ఇంటికి వచ్చిన తర్వాత సుత్తి లేదా రంపానికి పని చెప్పాల్సి ఉంటుంది. దీంతో ఇంటి గొల్లెం కూడా ఒక్కోసారి పాడైపోయే పరిస్థితులు ఏర్పడుతూ ఉంటాయి. అయితే కొత్తగా ఒక ట్రిక్తో దొంగలు ఎలా తాళం పగలగొడతారో మీరు చూసేయండి. దీనికి ఏ సుత్తి రంపం అవసరం లేదు. కేవలం చిన్న ట్రిక్ పాటించి తాళం ఊడి వచ్చేలా చేశారు. ఈ video సోషల్ మీడియాలో viral మారుతోంది. ఇక ఈ స్మార్ట్ టెక్నిక్తో ఎప్పుడైనా తాళం చెవి పోగొట్టుకుంటే మాత్రం మీరు కూడా ప్రయత్నించవచ్చు. సులభంగా తాళం ఊడి వస్తుంది. సాధారణంగా దొంగలు ఇంటి తాళాలు పగలగొట్టినప్పుడు శబ్దం వస్తుంది. అందుకే వారు అప్రమత్తంగా ఈ ట్రిక్ నైతే పాటిస్తారట. దీనికి పెద్దగా కష్టపడాల్సిన అవసరం అయితే లేదు. పెద్ద పెద్ద తాళాలు ఇంటికి వేసినప్పుడు సులభంగా ఈ తాళం ఊడి వచ్చేలా ట్రిక్ పాటించండి. కేవలం ముప్పై సెకండ్లలో తాళం అయితే ఓపెన్ అయిపోతుంది. ఈ వీడియోలో ఒక వ్యక్తి సిరంజిలో పెట్రోల్ నింపుకుని తాళంలో కొన్ని చుక్కలు అన్ని వైపులా పోశాడు. ఆ తర్వాత అగ్గిపెట్ట తీసుకుని పుల్లతో వెలిగించాడు. తాళం మొత్తం మండిపోయింది. అది పూర్తిగా ఆరిపోయిన తర్వాత ఒక్కసారి నొక్కగానే తాళం ఊడి వచ్చేస్తుంది. ఈ video చూసిన అందరూ కూడా ఆశ్చర్యపోతున్నారు. ఇంత ఈజీగా తాళం ఊడి వస్తుందా అంటూ కామెంట్లు అయితే పెడుతూ ఉన్నారు. ప్రస్తుతం ఈ video సోషల్ మీడియాలో viral మారుతోంది. కేవలం పెట్రోల్, సిరంజి, అగ్గిపెట్టెతో ఎంత గట్టి తాళమైనా ఊడి రావాల్సిందేనట. ఈ video ఇన్స్టాగ్రామ్లో షేర్ చేయబడింది. అప్పటి నుంచి మూడు లక్షల వ్యూస్ అయితే వచ్చాయి. సోషల్ మీడియాలో viral అవుతున్న ఈ వీడియోకి రకరకాలుగా కమెంట్లు అయితే పెడుతూ ఉన్నారు. ఇన్ని రోజులు మాకు తెలియదు బ్రో, అవగాహన కల్పిస్తున్నారు, thank you అంటూ కమెంట్స్ పెడుతున్నారు. అయితే తాళంలో పెట్రోల్ పోసినప్పుడు అందులో ఉండే ఒక లేయర్ వేడికి కరిగిపోతుందని చెప్పాడు. ఆ తర్వాత సులభంగా తాళం ఊడి వస్తుందట.